కూడా నివసించారు. ఇక్కడ కూడా కుంటి మల్లన్న సత్రం ఉంది అటువైపు, ఎవరికైనా తెలుసా? గుడి అక్కడ అటువైపు ఉండేవాళ్ళు వాళ్ళు. ఎందుకు నేను ఇవి చెప్తున్నానంటే ఆయన ఈ నేలకు సంబంధించినటువంటి వ్యక్తి అని మనం గుర్తు చేసుకోవాలి. ఇది ఆయన గొప్పతనం. చాలామంది కవులు ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నారు చాలామంది కవులు. నేను ప్రస్తుతం వాళ్ళందరి గురించి చెప్పటం కాదు, ఎవరైతే రాస్తున్నారో, ఏం రాస్తున్నారో ఆ రాసిన దానికి అనుగుణంగా ఆచరించిన వాడే నిజమైన మహాకవిగా నిలుస్తాడు. అట్లా నిలిచినటువంటి వాడు దాశరథి కృష్ణమాచార్య గారు. మీకు అందరికీ కూడా తెలుసు, నేను ఎక్కువసేపు మాట్లాడను, మీకు అందరికీ కూడా తెలుసు.
పాట రాశాడు, పాట గేయం రాశాడు, నాటికలు రాశాడు, కథలు రాశాడు, ఎవ్రీథింగ్. అన్ని ప్రక్రియ, ఏ ప్రక్రియ కూడా అంటే చాలా కొద్ది మందే ఉంటారు అట్లా. ఉంటే కవులు ఉంటారు, లేకపోతే రచయితలు ఉంటారు, కథలు రాస్తారు, లేకపోతే నవలలు రాస్తారు, అంతే తప్పితే ఇన్ని ప్రక్రియల్లో కూడా అద్భుతంగా రాసినటువంటి, అంటే ఆయన గేయాలు అంతే సూపర్ హిట్. ఇప్పటిదాకా మనం పాడుకున్నాం. ఆయన రుబాయిలు కావచ్చు, ఆయన గజల్ కావచ్చు, పదే పదే పాడుకునే పదే సినిమా పాటలు. ఇప్పుడు మీకు సినిమా పాటల గురించి కూడా తెలుసు, చాలా సినిమా పాటలు. అసలు సినిమాలలో వీణ పాట అనేది అప్పట్లో చాలా ఖచ్చితంగా ఉండేది. పాత సినిమాలు మీరు ఈటీవీ సినిమా పాట చేస్తే ఒక వీణ పాట ఖచ్చితంగా ఉంటుంది. దాదాపుగా వీణ పాటలన్నీ దాశరథే రాశాడు. అదేవిధంగా అన్నా చెల్లెళ్ళ మీద కూడా పాట, దేవుడు ఎలా ఉంటాడంటే ఇలా ఉంటాడు, ఈ పాట అన్నా చెల్లెళ్ళ మీద పాటలన్నీ కూడా దాశరథి రాశాడు. అట్లా ఆయన అంటే ఆయన చెయ్యని ప్రక్రియ, విప్లవ గీతాలు రాశాడు, ఇటు ప్రేమ గీతాలు రాశాడు, శృంగార గీతాలు కూడా రాశాడు. ఆయన రాయని ప్రక్రియ అంటూ లేదు. కనుక ఆయన్ని అందుకే ఇప్పుడు ఇక్కడ మాట్లాడే వాళ్ళు కూడా మేము ఆ డివిజన్ చేశామంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రక్రియ గురించి మాట్లాడతారు. కొంతమంది ఇద్దరు ముగ్గురు అతిథులు ఉన్నారు, వాళ్ళు రెండు రెండు నిమిషాలు మాట్లాడి ముగిస్తారు. ముందుగా నేను అతిథిగా అంటే అతిథులు మాట్లాడిచ్చేసిన తర్వాత మనం సబ్జెక్ట్ ఓరియంటెడ్ వక్తలతో మాట్లాడిద్దాం. ముందుగా రమణారావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
రూపాల గొంతుకే కాదు, ఏ స్థాయిలో అయితే ఆ స్థాయిలో మీలో కవులు ఉండొచ్చు, కళాకారులు ఉండొచ్చు, చిత్రకారులు ఉండొచ్చు, సంగీతకారులు ఉండొచ్చు.
మీకు నచ్చిన ప్రక్రియలో మీరు రాణించి మీ సొంత గొంతుకను మీరు ఆయా సమకాలీన అంశాల మీద ఎక్స్ప్రెస్ చేయటం మంచిది అని ఆయన చెప్పాడు. ఎక్స్ప్రెస్ చేయడం ద్వారా దాశరథి వారసత్వాన్ని నిలబెట్టవలసిందిగా మిమ్మల్ని కోరాడు. అది చాలా సిన్సియర్గా మీరు దాన్ని తీసుకోండి, అధ్యయనం చేయండి, ఒక బొమ్మ గీయండి, ఒక పాట రాయండి. ఆయన వీణ మీద రాశాడు, ఇప్పుడు వీణ అంత అవకాశం లేదు, గిటార్ ఉంది, గిటార్ మీద అద్భుతంగా మీరు ఒక గేయం తయారు చేయండి.